ప్రభుత్వం ఇచ్చిన అసైన్డ్ భూమిని అమ్ముకోవచ్చా లేదా? ఈ ప్రశ్న చాలామందిని వేధిస్తూ ఉంటుంది కదూ. దీని చుట్టూ ఎన్నో అపోహలు, మరెన్నో ఆందోళనలు. సరే, ఈరోజు ఆ కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్లో అసైన్డ్ భూముల అమ్మకాలపై అసలు రూల్స్ ఏం చెప్తున్నాయో క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం.
ఈ కథ రామయ్య అనే వ్యక్తిది. కాని ఇది కేవలం ఆయన ఒక్కరి కథ మాత్రమే కాదు. ఆయన ప్రశ్నలో వేలాది మంది రైతుల ఆవేదన ఉంది. ఎవరో వచ్చి చిన్న అడ్వాన్స్ ఇస్తామంటే తెల్ల కాగితం మీద సంతకం పెట్టేస్తే తరతరాలుగా నమ్ముకున్న భూమి చేజారిపోతోందేమో అన్న భయం వాళ్లది.
అసలు ఈ సమస్య అంతటికీ మూలం ఎక్కడుందో అర్థం చేసుకోవాలంటే మనం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ ల్యాండ్స్ యాక్ట్లోని సెక్షన్ త్రీ దగ్గరికి వెళ్ళాలి. ఈ చట్టం మొత్తానికి ఇదే గుండెకాయ లాంటిది. అసైన్డ్ భూమిని ఎందుకు బదిలీ చెయ్యకూడదో చెప్పేది ఈ సెక్షనే.
సింపుల్గా చెప్పాలంటే సెక్షన్ త్రీ అనేది ఒక ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ లాంటిది. దాన్ని దాటి ముందుకు వెళ్లాలని చూశారో అమ్మినవాళ్లకీ కొన్నవాళ్లకీ ఇద్దరికీ తీవ్రమైన పరిణామాలు తప్పవు. ఇది అంత కఠినమైన నిబంధనన్నమాట.
ఇక్కడ బదలాయింపు అంటే కేవలం అమ్మడం మాత్రమే అనుకుంటే పొరపాటే. ఆ భూమిని గిఫ్ట్గా ఇచ్చినా, అప్పు కోసం తాకట్టు పెట్టినా, లేదా లీజుకు ఇచ్చినా, ఇలా ఏ రూపంలో చేతులు మార్చినా సరే అది చట్టవిరుద్ధమే. ఎలాంటి లూప్హోల్స్ ఉండకూడదని చట్టం చాలా క్లియర్గా చెప్పింది.
ఇక్కడో చాలా ముఖ్యమైన విషయముంది. ఈ తప్పు కేవలం భూమిని అమ్మిన పేద రైతుదే కాదు, అది అసైన్డ్ భూమి అని తెలిసి కూడా తక్కువ రేటుకి కొట్టేద్దామని చూసే కొనుగోలుదారుది కూడా అంతే తప్పు. చట్టం ప్రకారం ఇద్దరూ సమాన బాధ్యులే.
చట్టం పరిభాషలో ఇలాంటి ఒప్పందాలన్నిట్నీ వాయిడ్ అబ్ ఇనిషియో అంటారు. పేరు కొంచెం కష్టంగా ఉంది కదూ, కాని దీని అర్థం చాలా సింపుల్. ఆ ఒప్పందం మొదటినుంచే చెల్లదు. అసలు అలాంటి డీలెప్పుడూ జరగనట్లే లెక్క. అంటే ఆ తెల్ల కాగితానికి గాని, స్టాంపు పేపర్ మీద రాసుకున్న అగ్రిమెంటుకి గాని చట్టం ముందు చిత్తు కాగితం విలువ కూడా ఉండదనమాట. చివరికి నష్టపోయేది ఇద్దరు. ప్రభుత్వం ఆ భూమిని సింపుల్గా వెనక్కి తీసేసుకుంటుంది.
అయ్యో, మరి రామయ్య లాంటి వాళ్ల పరిస్థితేంటి? ఇంక వాళ్ళకి దారే లేదా? కథ ఇక్కడితో అయిపోయిందా? అస్సలు కాదు. ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ మధ్య ప్రభుత్వం తెచ్చిన కొన్ని కీలకమైన మార్పులు భూ యజమానులకు ఒక కొత్త ఆశను, లీగల్ మార్గాన్ని చూపిస్తున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ ఒక్క నంబర్ ఇరవై, జస్ట్ ఈ ఒక్క నంబర్ అసైన్డ్ భూముల యజమానుల జీవితాలను మార్చే శక్తి దీనికుంది. రెండువేల ఇరవై మూడులో వచ్చిన సవరణ తర్వాత ఈ ఇరవై అనే సంఖ్య ఒక గేమ్ చేంజర్ అయింది.
ఇది ఎలా పనిచేస్తుందంటే, మీకు ప్రభుత్వం పట్టా ఇచ్చిన రోజు నుండి లెక్కేసుకోండి. సరిగ్గా ఇరవై ఏళ్లు పూర్తయ్యాయా? అంతే, ఆ భూమి మీద ఉన్న అమ్మకూడదు అనే నిషేధం ఆటోమేటిక్గా తొలగిపోతుంది. అప్పట్నుండి అది మీ ప్రైవేట్ భూమితో సమానం. దాన్ని అమ్ముకునే పూర్తి హక్కు మీకొచ్చేస్తుంది. సో ఇప్పుడు క్లియర్ కదా, భూ యజమానుల ముందు రెండు చట్టబద్ధమైన దారులున్నాయి. ఒకటి, ఇరవై ఏళ్లు పూర్తయ్యాక ఎలాంటి టెన్షన్ లేకుండా అమ్ముకోవడం. రెండు, ఒకవేళ ఇరవై ఏళ్లు పూర్తి కాకపోయినా ప్రభుత్వ అనుమతితో సోలార్ లేదా విండ్ పవర్ లాంటి ప్రాజెక్టులకు లీజుకు ఇవ్వడం. సరే, కొత్త రూల్స్ తెలిసాయి, బావుంది. కానీ ఈ నాలెడ్జ్ని మన హక్కులను కాపాడుకోవడానికి ఒక షీల్డ్లాగా, ఒక కవచంలాగా ఎలా వాడుకోవాలి, అదిప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు సవరణ వల్ల వచ్చిన మరో సూపర్ బెనిఫిట్ ఏంటో తెలుసా? పరిహారం. ఇంతకు ముందు ప్రభుత్వం ఏదైనా ప్రాజెక్టుల కోసం అసైన్డ్ భూమి తీసుకుంటే చాలా తక్కువ నష్టపరిహారమిచ్చేది. కాని ఇప్పుడలా కాదు. మీ పక్కనున్న ప్రైవేట్ భూమికి ఎంత మార్కెట్ విలువ ఉందో అసైన్డ్ భూమికి కూడా అక్షరాల అంతే చెల్లించి తీరాలి. ఒకవేళ ఈ కొత్త రూల్స్ గురించి తెలియని అధికారులు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూశారనుకోండి, మీరు చాలా ధైర్యంగా ఇలా చెప్పొచ్చు: సార్, రెండు వేల ఇరవై మూడు సవరణ ప్రకారం ఇరవై ఏళ్లు పూర్తయిన నా భూమిని అమ్ముకునే హక్కు నాకుంది. దీనికి సెక్షన్ మూడు వర్తించదు. ఇంకో విషయం, ఎవరైనా నకిలీ పత్రాలతో మోసం చేయాలని చూస్తే వాళ్ల పని అయిపోయినట్టే. కొత్త భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ చట్టాల ప్రకారం వాళ్లపై కఠినమైన క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు. పైగా ఇప్పుడు భూ ఆధార్ లాంటి డిజిటల్ రికార్డులు వచ్చేశాయి కాబట్టి మోసాల్ని పసిగట్టడం చాలా సులువు. ఈ సమాచారాన్ని కేవలం తెలుసుకోవడమే కాదు, యాక్షన్లో పెట్టడం చాలా ముఖ్యం. మీ హక్కులను అధికారికంగా పొందడానికి మీరు ఏం చేయాలో చెప్పే సింపుల్ ప్లాన్ ఇదిగో. కేవలం మూడే మూడు సింపుల్ స్టెప్స్. ఫస్ట్, మీ డీపట్టా మీద ఉన్న డేట్ చూడండి. సెకండ్, ఆ డేట్ నుండి ఇరవై ఏళ్లు పూర్తయ్యాయో లేదో కన్ఫర్మ్ చేసుకోండి. ఇక మూడోది, ఇది చాలా ఇంపార్టెంట్, మీ భూమిని అమ్మకానికి నిషేధించబడిన ఇరవై రెండు ఏ జాబితా నుండి తీసేయమని మీ తహసీల్దార్ ఆఫీస్లో అప్లై చేసుకోండి. ఒకవేళ అధికారులు స్పందించకపోయినా సరే, మీ దగ్గర ఒక బ్రహ్మాస్త్రముంది. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. తహసీల్దార్ ఆఫీస్కి ఒక సింపుల్ అప్లికేషన్ పెట్టి, ఫలానా సర్వే నంబర్పై ఉన్న సెక్షన్ త్రీ నిషేధం ఇరవై ఏళ్ల నియమం ప్రకారం తీసేశారా లేదా అని సూటిగా అడగండి. వాళ్లు మీకు రాతపూర్వకంగా సమాధానమిచ్చి తీరాల్సిందే. ఇప్పుడు రామయ్య గారికి పూర్తి క్లారిటీ వచ్చేసింది. ఆయన మాటల్లోనే ఆ ధైర్యం చూడండి. ఇప్పుడు నాకర్థమైంది, ఆ కాగితం మీద సంతకం పెడితే నా భూమిని నా చేతులతో నేనే పోగొట్టుకుంటాను. నా హక్కులు నాకు తెలిసాయి, ఇక తగ్గేదే లేదు. చూశారా, కన్ఫ్యూషన్లో ఉన్న బాధితుడి నుండి కాన్ఫిడెంట్గా ఉన్న యజమానిగా మారిన ప్రయాణమి.
అయితే ఇక్కడో ప్రశ్న మిగిలిపోయింది. ఒకవేళ ఎవరైనా తెలియక లేదా ఒత్తిడికి లొంగి సెక్షన్ త్రీని ఉల్లంఘిస్తే ఏమవుతుంది?
ప్రభుత్వం ఆ భూమిని ఎలా స్వాధీనం చేసుకుంటుంది? ఆ తర్వాత రైతు తన భూమిని తిరిగి పొందే అవకాశమేమైనా ఉందా? ఈ కీలకమైన ప్రశ్నలకు సమాధానాలు సెక్షన్ ఫోర్లో ఉన్నాయి. దాని గురించి మన తదుపరి విశ్లేషణలో ఇంకా లోతుగా చర్చిద్దాం.